Hello guys, welcome back to my channel Saritha's Kitchen. మన కిచెన్లో ఈరోజు ఒక మంచి రెసిపీతో మళ్ళీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి సంక్రాంతి స్పెషల్ కాజు చికెన్ మసాలా కర్రీ చేశానండి. ఇదైతే టేస్ట్ అయితే సూపర్ అండి, చాలా చాలా బాగుంటుంది మన ఈ చికెన్ మసాలా కర్రీ అయితే. ఇదైతే రోటీ, చపాతీ, పూరి, పరోటా, బగారా రైస్, వైట్ రైస్ దేనిలోకైనా సూపర్గా ఉంటుందండి. ఇంకెందుకండి ఆలస్యం, ఇది ఎలా చేసుకోవాలి అంటే అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. తప్పకుండా ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నేనైతే చికెన్ని ముందుగా క్లీన్ చేసి పెట్టేసుకున్నానండి. ఆ తర్వాత దీంట్లోకి వచ్చేసి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే స్పూన్ అండ్ హాఫ్ కారం వేసుకుంటున్నానండి. కారం అయితే ఇప్పుడు చూసుకొని వేసుకోండి, మళ్ళీ మనం యాడ్ చేసేది ఉంటుంది తర్వాత, కాబట్టి కారం అయితే ఇప్పుడు చూసి వేసుకోండి. అలాగే సాల్ట్ కూడా తగినంత వేసుకున్నాను. అలాగే అల్లం పేస్ట్ అండి, ఫ్రెష్ అల్లం పేస్ట్ అయితే ఒక స్పూన్ అండ్ హాఫ్ వేసుకున్నాను. అలాగే టూ స్పూన్స్ వచ్చేసి పెరుగు అండి, ఫ్రెష్ పెరుగు వేసుకుంటున్నాను. మీ దగ్గర మరీ తీయటి పెరుగు ఉంటే వేసుకోండి, మరీ పుల్లటి పెరుగు అయితే వేసుకోకండి. అలాగే ఒక స్పూన్ ఏమో నేను ఆయిల్ వేసుకున్నానండి. ఇలా ఆయిల్ వేసేసి ఇదంతా మనకి చికెన్కి పట్టేలాగా ఒక్కసారి కలిపేసి, మీకు టైం ఉంటే కనుక ఫ్రిడ్జ్లో ఒక హాఫ్ అన్ అవర్ పెట్టేసుకోండి, లేదు అనుకుంటే బయట ఒక హాఫ్ అన్ అవర్ అయినా పక్కకు పెట్టేసుకోండి. టైం ఉంటే పెట్టండి, లేదంటే కనీసం ఒక పది నిమిషాలైనా ఇలా కలిపి పెట్టేసుకోండి. అప్పుడు మనకి ఏంటంటే మనం కలుపుకున్న ఉప్పు కారం అనేది చక్కగా చికెన్కి పడుతుంది, చికెన్ చాలా టేస్టీగా ఉంటుందండి. ఆ తర్వాత వేరే కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్లో నేను సన్నగా కట్ చేసి పెట్టుకున్న టూ ఆనియన్స్, అలాగే ఒక నాలుగు పచ్చిమిర్చి అండి, ఇలా సన్నగా కట్ చేసి వేసుకున్నాను. ఇది మనకి మరీ కలర్ చేంజ్ అవ్వాల్సిన అవసరం లేదండి, లైట్గా ఆనియన్ ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ముందుగా కలిపెట్టుకున్న చికెన్ని ఇందులో వేసేసుకుంటున్నాను. ఇలా వేసేసి ఒక్కసారి కలిపేసి మూత పెట్టేసుకుందాము. మనకి చికెన్లో ఉన్న వాటర్ అంతా మనకి పైకి వచ్చేస్తాయండి. అప్పటి వరకు మనం చికెన్ని కుక్ చేసుకుందాము. ఇలా మూత పెట్టేసి స్లో ఫ్లేమ్లో పెట్టేసి ఒక్క ఐదు నిమిషాలు మనం పక్కకు పెట్టేద్దామండి. తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి, మనకి చికెన్లో ఉన్న వాటర్ అంతా పైకి వచ్చేసాయి కదా. ఈ వాటర్ కూడా మనకి మనకి ఇంకిపోవాలన్నమాట. ఇలా మనకి వాటర్ అంతా లేకుండా ఇంకిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం చిన్న మసాలా యాడ్ చేసుకుందామండి. నేను ముందుగానే ధనియాలు ఫ్రై చేసి పెట్టేసుకున్నాను. ధనియాలకు వచ్చేసి నేను లవంగా, అలాగే విలాచి, దాల్చిన చెక్క వేసేసి కొంచెం సాజీరా వేసేసి నేను పొడి చేసి పెట్టేసుకున్నానండి. మీకు ఇందులో వేసే మసాలా చూపిస్తున్నాను. ఆ తర్వాత మీ దగ్గర విడివిడిగా ఉన్నా కూడా యాడ్ చేసేసుకోండి. ఆ తర్వాత కాజు వేసుకుంటున్నానండి, ఒక పది పన్నెండు కాజు దాకా వేసుకున్నాను. ఆ తర్వాత మనం ఆల్రెడీ కలిపేటప్పుడు చికెన్లో వేసుకున్నాం కదా కారము, అది కాకుండా మళ్ళీ ఇంకో కొంచెం ఎక్స్ట్రా వేసుకుంటున్నాము, ఒక స్పూన్ అండ్ హాఫ్ కారము. ఇలా వేసేసి ఇప్పుడు కొంచెం వాటర్ వేసేసి దీన్ని మెత్తటి పేస్ట్లా చేసి పెట్టేసుకోవాలండి. ఇలా మెత్తటి పేస్ట్ చేసి పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు మనకి వాటర్ అంతా అబ్జర్వ్ అయిపోయింది. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఈ మన మసాలా గ్రేవీ అంతా ఇప్పుడు ఇందులో వేసేసుకుంటున్నాను. ఏదైతే మనం వేసుకున్నామో ధనియాలు, అలాగే లవంగా, ఇలాచి, దాచిన చెక్క వేసి పొడి చేసి పెట్టుకున్నాం. అందులోనే కాజు, కారము, కొంచెం వాటర్ వేసి మెత్తగా పేస్ట్ చేసి పెట్టుకున్న ఈ మెత్తటి పేస్ట్ని ఇందులో వేసేసుకున్నాము. ఇప్పుడు అది కొంచెం ఫ్రై అయ్యేంతవరకు మనము పక్కకు పెట్టేసుకొని మూత పెట్టేసి ఫ్రై చే ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం మళ్ళీ మూత తీసి చూపిస్తున్నాను. ఇలా మనకి ఆయిల్ సపరేట్ అవుతుందండి. మసాలా అంతా వేగిన తర్వాత ఆయిల్ సపరేట్ అవుతుంది. ఇప్పుడు మనం దీంట్లో కొన్ని వాటర్ వేసేసుకున్నాం. ఇలా వాటర్ వేసేసుకొని మళ్ళీ మూత పెట్టేసి మళ్ళీ కుక్ చేసుకుందాము. ఈ వాటర్ కూడా మనకి చక్కగా ఆయిల్ అనేది సపరేట్ అయ్యి చక్కగా కుక్ అయిపోతుంది. కుక్ అయిన తర్వాత మీకు తీసి చూపిస్తాను. ఎందుకంటే మనం వేసుకున్న మసాలాలు ఇదంతా చక్కగా మనకి చికెన్కి పట్టి చక్కగా ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. అప్పటి వరకు మనం ఇలా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు నేను కాజుని ఫ్రై చేసుకుంటున్నానండి. మీకు ఇష్టం ఉంటే కాజుని ఫ్రై చేసి వేసుకోండి, లేదు అనుకుంటే డైరెక్ట్గా కూడా కాజుని యాడ్ చేసేసుకోవచ్చు. నేనైతే కొంచెం నూనె, కొంచెం నెయ్యి వేసుకున్నానండి. వేసేసి ఇలా ఫ్రై చేసుకుంటున్నాను. లేదు మీకు ఇష్టం ఉంటే పూర్తిగా నెయ్యిలోనైనా వేసుకోవచ్చు, లేదంటే ఆయిల్లో కూడా ఫ్రై చేసి వేసుకోవచ్చు. లేదు అనుకుంటే ఇలా డైరెక్ట్ కూడా కాజుని వేసేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను ఇలా ఫ్రై చేసి పెట్టుకున్న కాజుని ఇందులో యాడ్ చేసుకుంటున్నానండి. మనకి ఆయిల్ కూడా పైకి వచ్చేసింది. అంటే మనకి పూర్తిగా మసాలా మనం వేసుకున్న చికెన్లో చక్కగా కుక్ అయిపోయిందనమాట. ఇప్పుడు మనం కాజుని యాడ్ చేసేసుకున్నాము. లాస్ట్ ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసుకుంటున్నానండి. ఇలా కొత్తిమీర వేసుకొని అలా అలా స్మెల్ వస్తుందండి చికెన్లోంచి. ఆహా, సూపర్గా వస్తుందనమాట. నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయండి. ఇంకా అస్సలు ఇంకా ఆగేదే లేదు. మనకి పక్కన బగారా రైస్ కుక్ అయిపోయింది. అలాగే నేను చపాతీ కూడా చేశాను. ఇంకా సూపర్ అండి అసలు. చూసారా, మన కాజు చికెన్ కర్రీ రెడీ అయిపోయింది గుమ గుమలాడుతూ. ఒక పక్క బగారా రైస్ రెడీ అయిపోయింది. ఇంకా చపాతీలో అయితే పెట్టుకొని తింటున్నాము. ఈ వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.